ప్రపంచ దోమల దినోత్సవం 2024 ఆగస్టు 20. ప్రపంచ దోమల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఆగస్టు 20న జరుపుకుంటారు. దీనిని 1897లో సార్ రొనాల్డ్ రాస్ కనుగొన్న జ్ఞాపకార్థం జరుపుకుంటారు. ప్రపంచ దోమల దినోత్సవం 2024 యొక్క థీమ్ మరింత సమానమైన ప్రపంచం కోసం మలేరియాపై పోరాటాన్ని తీవ్రతరం చేయడం. 1897లో సార్ రొనాల్డ్ రాస్ మలేరియా పరాన్నజీవి అనాఫిలిస్ దోమల ద్వారా మానవులకి సంక్రమిస్తుందని కనుగొన్నారు. ప్రపంచ దోమల దినోత్సవాన్ని London School of Hygiene and Tropical Medicine ఏటా నిర్వహిస్తుంది. వరల్డ్ మాస్కిటో ప్రోగ్రామ్ యొక్క అధికారిక వెబ్సైట్లో ప్రకారం 2024 డెంగ్యూ కేసులకు చెత్త సంవత్సరంగా నిర్ణయించబడింది. ఎందుకంటే 80 దేశాలు 11 మిలియన్ల పైగా ఈ కేసులు నమోదయ్యాయి. 2023 భారతదేశంలో 2.89 లక్షల డెంగ్యూ కేసులు నమోదయ్యాయి మరియు 485 మరణాలు నమోదయ్యాయి. అయితే 2002లో 2.33 లక్షలు పాజిటివ్ కేసులు నమోదయ్యాయి మరియు 303 మరణాల కేసులు నమోదయ్యాయి. ఈసారి కర్ణాటక, కేరళ, తమిళనాడు, మహారాష్ట్రలో అత్యధిక కేసులు నమోదు అయినాయి.